సామెతల గ్రంథం 16వ అధ్యాయం. ఈ అధ్యాయంలో చిన్న చిన్న వచనాలలో పెద్ద పెద్ద ఆధ్యాత్మిక సూత్రాలు పొందుపరచబడి ఉన్నాయి. పరిశుద్ధాత్మ ఈ సత్యాలను మనకు అనుభవైక వేద్యం చేస్తున్నాడు. ఎప్పుడో మోషే ధర్మశాస్త్రం కింద జీవించిన యువకులకు మాత్రమే కాదు, నేటి యువతరానికి కూడా ఈ సామెతల గ్రంథంలో గొప్ప సందేశమున్నది. అన్ని రకాల ప్రజలకు సరిపడే సందేశం ఈ గ్రంథంలో ఉంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. హృదయాలోచనలు మనుష్యుని వశం, చక్కని ప్రత్యుత్తరమివ్వడం యెహోవా వలన కలుగుతుంది. దేవుడు ఏమి నిర్ణయిస్తాడో అదే జరుగుతుంది. మానవుని హృదయాలోచనలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం. యెహోవా, తమ మార్గమును ఏర్పరచుకొనడము నరుల వశంలో లేదని, మనుష్యులు తమ ప్రవర్తనయందు సన్మార్గమున ప్రవర్తించడము వారి వశంలో లేదని నేనెరుగుదును. దేవునిదే తుది నిర్ణయం. ఆయన చిత్తమెరిగి మనం ప్రార్థించాలి. పరలోకములో దేవుని చిత్తము ఎలాగో అలాగే భూమి మీద కూడా నెరవేరాలని మనం ప్రార్థన చేయాలి. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడతాయి. యెహోవా ఆత్మలను పరిశోధిస్తాడు. ఒకని ఎదట సరైనదిగా కనపడే మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీస్తుంది. ఒక మానవుడు తన దృష్టిలో తానే నీతిమంతుణ్ణి అనుకోవచ్చు, కాని దేవుడు మానవుని ఆత్మను పరిశోధిస్తాడు. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. దేవుని వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కడూ తనను తాను పరీక్షించుకోవాలి. అప్పుడు నీ బలహీనతలేవో నీకు తెలుస్తుంది. దేవుని మహిమను పొందలేకపోతున్నానే అని తెలిసిపోతుంది. నీ కన్నులకు నీవు బాగానే ఉన్నట్లు కనిపించవచ్చు, గాని దేవుని వెలుగులో నీ నిజస్థితి కనపడుతుంది. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుతూ సత్యాన్ని జరిగించము. ఇది నిజం. భక్త యోహాను ఈ మాటలు క్రైస్తవులకే చెప్తున్నాడు. ఇతరులకు తీర్పు తీర్చటం కాదు, దేవుని వెలుగులో నీకు నీవే తీర్పు తీర్చుకోవాలి. దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు. దేవుని వాక్యం నీ ముందుంచాడు. అది అద్దం లాంటిది. అందులో నిన్ను నీవు పరీక్ష చేసుకోవాలి. ధర్మశాస్త్రం మనల్ని రక్షించజాలదు, కాని మనము పాపులమని ధర్మశాస్త్రం రుజువు చేస్తుంది.
ధర్మశాస్త్రం నీ నుండి పరిపూర్ణతను కోరుతుంది. అట్టి పరిపూర్ణత ఏ మానవునికి లేదు. అందుకే మనకు యేసు అనే రక్షకుడు కావాలి. ధర్మశాస్త్రం ఒక బాలశిక్షకుడై మనలను దేవుని వద్దకు అనగా క్రీస్తు వద్దకు నడిపిస్తుంది. నిన్ను శిలువ వద్దకు తెస్తుంది. నీకు రక్షకుడు అవసరమని నీ చేత ఒప్పిస్తుంది. ధర్మశాస్త్రం మంచిదే, కాని అది నిన్ను రక్షించలేదు. మానవుడు తన దృష్టిలో తాను మంచివాడైనట్టు అనుకుంటే అది కేవలం పొరపాటు. దేవుడు మన ఆత్మలను పరిశోధిస్తాడు. 3వ వచనం, నీ పనుల భారము యెహోవా మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశ్యాలు సఫలమవుతాయి. యెహోవా మీదికి మన భారాలన్నిటినీ దొర్లించి వెయ్యాలి. ఆయన నీ భారం మోస్తాడు. అప్పుడు నీ ఉద్దేశ్యాలు ఫలిస్తాయి. భారం మోసుకునేవారు ఆయన దగ్గరికి రావాలి, భారం తొలగించుకోవాలి. అప్పుడు శరీరానికి ఆత్మకు విశ్రాంతి. రేపటిని గురించి ఆందోళన చెందనక్కర్లేదు. భారమంతా ఆయన మీద వెయ్యాలి. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాడు. నాశన దినానికి ఆయన భక్తిహీనులను కలుగజేశాడు. ఈ సామెత చెప్పేదేమిటో కొంచెం ధ్యానించండి. దేవుడు ప్రతి వస్తువును కలుగజేశాడు. కలుగజేసినవాడు దేవుడు. ఆయన కలుగజేసిన ప్రతిదాని వెనుక ఒక ఉద్దేశ్యమున్నది. సముద్రమున్నది, అందలి నీళ్లు ఉప్పగా ఉంటాయి. సముద్రానికి ఆటుపోట్లు వస్తాయి. దీనికి కారణం భౌతిక శాస్త్ర నియమం అని నీవు అనవచ్చు. మరి ఆ నియమాలను చేసిన వాడెవడు? దేవుడే. యేసుక్రీస్తే సృష్టికర్త. ఆయన కావాలనే అలాగు చేశాడు. యేసు ప్రభువు లేకుండా కలిగి ఉన్నదేదీ కలుగలేదు. దేవుడు మానవుణ్ణి సృజించాడు గనుక మానవుడు తనను మహిమపరచాలని ఆయన కోరడం భావ్యమే. దేవుడు తన మహిమ కోసమే నిన్ను సృజించాడు. మరి పాపుల మాటేమిటి? పాపి వలన దేవునికి మహిమ కలుగుతుందా? పాపి రక్షించబడితే దేవునికి మహిమ. పాపి రక్షించబడి దేవుణ్ణి మహిమపరచాలి. అదే దేవుడు కోరుతున్నాడు. సమస్తము దేవుణ్ణి మహిమపరచాలని దేవుడు సంకల్పించాడు. కీర్తనలు 76 వచనం 10 మీకు జ్ఞాపకముందా? నరుల ఆగ్రహము దేవుణ్ణి స్తుతిస్తుంది. అది ఎలా జరుగుతుంది? అది దేవునికే తెలుసు. దాని పర్యవసానం దేవుడే బయలుపరుస్తాడు. మానవుడా, దేవునితో జూదమాడవద్దు. దేవుడు లేనట్లు బ్రతకవద్దు. ఇది నీ లోకం కాదు. నీ ఇష్టమొచ్చినట్లు చేయడానికి వీల్లేదు. ఇది నా సృష్టి అంటున్నాడు దేవుడు. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన మనస్సులో అనుకుంటాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండడం అసాధ్యం.
దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెదికేవారికి ఫలము దయచేసేవాడని నమ్మాలిగదా. 7వ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడు. ఈ సామెతకు లోతైన అర్థం ఉన్నది. మనకు శత్రువులు ఉన్నారా? ఉన్నారు. దేవునికి కూడా శత్రువులున్నారు. అయితే నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరమైతే వారు నిన్ను ద్వేషించవచ్చు, కాని నీలో వారు ఏ తప్పు కనుగొనలేరు. వారు దేవుణ్ణి అంగీకరించకపోవచ్చు గాని మనకు వ్యతిరేకులు కారు. వారు మనకు క్రీస్తునందు సహోదరులు కాకపోవచ్చు గాని వారు మనకు మిత్రులవుతారు. అన్యాయం చేత కలిగిన గొప్ప రాబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభసాధనమని పౌలు తిమోతికి ఉపదేశించాడు. 1 తిమోతి 6వ అధ్యాయం 6వ వచనం. ఒకడు తాను చేయబోయేది హృదయంలో యోచించుకుంటాడు. యెహోవా వాని నడతను స్థిరపరుస్తాడు. హృదయములో దేవుని కోసం తీవ్రమైన కోరిక గలవారు చేసే ప్రతి పని సఫలమవుతుంది. అటివారి నడత స్థిరమైనదై ప్రవర్తనయందు ప్రభువు మహిమను ప్రచురపరుస్తుంది. దేవోక్తి పలకటం రాజుల వశం. న్యాయం విధించటమందు అతని మాట న్యాయం తప్పదు. అనగా రాజు దేవుని ప్రతినిధిగా పరిపాలించినప్పుడు అతని రాజ్యమందు న్యాయము నీతి ప్రవర్తిల్లుతాయి. 11వ వచనం. న్యాయమైన త్రాసు తూనికరాళ్లు యెహోవా యొక్క ఏర్పాటు. సంచిలోని గుండ్లన్నీ అనగా తూనికరాళ్లన్నీ ఆయనే నియమించాడు. దేవుని రాజ్యంలో వృత్తి వ్యాపారాలలో కూడా ఎట్టి మోసం జరగదు. నీతి, న్యాయము, యథార్థత ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. ప్రతి ఒక్కడూ దేవుని బిడ్డ అయినప్పుడు న్యాయాధిపతులకు పని సులువు. రాజులు దుష్టక్రియలు చేయటం హేయమైనది. రాజులు ప్రజలకు మాదిరిగా ఉండాలి. నీతి వలన సింహాసనము స్థిరపరచబడుతుంది. నీతిగల పెదవులు రాజులకు సంతోషకరము. యథార్థవాదులు వారికి ప్రియులు. రాజులు దేవుని బిడ్డలైతే వారు నీతిని యథార్థతను ప్రోత్సహిస్తారు. రాజు క్రోధం మరణదూత. జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతపరుస్తాడు. రాజుల ముఖప్రకాశం వలన జీవం కలుగుతుంది. వారి కటాక్షము కడవరి వానమబ్బు. అపరంజిని సంపాదించడం కంటే జ్ఞానమును సంపాదించడం ఎంతో శ్రేష్టం. చెడుతనమును విడిచి నడవటము యథార్థవంతులకు రాజమార్గం.
తన ప్రవర్తన కనిపెట్టేవాడు తన ప్రాణమును కాపాడుకుంటాడు. యేసు రాజులకు రాజు. భూరాజులు ఆయనకు సామంతులైతే ఎంత మేలు! జ్ఞానం బంగారు కంటే విలువైనది. జ్ఞానమార్గమే కాదు, ఇది రాజమార్గం కూడా. విశ్వాసుల ప్రవర్తన నిష్కళంకమైనదై ఉండాలి. 18వ వచనం. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. పడిపోవటానికి ముందు అహంకారమైన మనస్సు నడుస్తుంది. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనటం కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయడం మేలు. గర్వమనేది ఎంత చెడ్డ గుణమో చూచారా? దేవుడు గర్వాన్ని అసహ్యించుకుంటాడు. లూసిఫరు వెలుగుదూత, వేకువ చుక్క. పరలోకములో దూతలందరికి పైన గొప్ప పదవి నిర్వహించినవాడు. అతడు పాపం చేసి గర్వించి సైతానుగా మారాడు. తనను తాను దేవుని అంతస్తుకు హెచ్చించుకోవాలని చూచాడు. మానవునికి దేవుడు సొంత చిత్తమనేది ఒకటిచ్చాడు. మానవుడు తన సొంత తీర్మానాన్ని చేసుకోగలడు. అయితే గర్వించి దేవునికి వ్యతిరేకంగా తీర్మానం చేస్తే మానవుడు నాశనమైపోతాడు. ఎస్తేరు గ్రంథంలో హామాను గర్వించాడు. అతని గతి ఏమైంది? అబ్షాలోము తన తండ్రికి ఎదురు తిరిగాడు. అతని గతి ఏమైంది? గొల్యాతు గర్వించి ప్రగల్భాలు పలికాడు. అతని గతి ఏమైంది? అలాగే అహాబు గర్వించి ఎన్నో దుండగాలు చేశాడు. అతని గతి మటుకు ఏమైంది? ఉపదేశానికి చెవియొగ్గేవాడు మేలు నొందుతాడు. యెహోవాను ఆశ్రయించేవాడు ధన్యుడు. దేవుడే మనకు ఆశ్రయం. ఆయన ఉపదేశమే మనకు మేలు. జ్ఞానహృదయుడు వివేకి. రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువవుతుంది. నీకున్న విద్య ఇతరులకు అందాలంటే నీవు మాట్లాడే విధానం చాలా ముఖ్యం. నీ మాటలు రుచిగలవై ఉండాలి, ఉప్పు వేసినట్లు ఉండాలి. నీకు అంశం తెలిసి ఉండవచ్చు గాని చెప్పటం చేతగాకపోతే నీ విద్య వృధా. తెలివిగలవానికి వాని తెలివి జీవపు ఊట. మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. యేసు ప్రభువు సమరయ స్త్రీకి ఇచ్చిన నీరు నీటి బుగ్గవలె ఆమెలో ఊరింది. యేసు ప్రభు అనుగ్రహించే ఈ జీవపు ఊటను తెలివిగలవారు స్వీకరిస్తారు. మూఢులను ఎవ్వరూ శిక్షించనవసరం లేదు. వారి మూఢత్వమే వారికి గొప్ప శిక్ష. జ్ఞాని హృదయం వాని నోటికి తెలివి కలిగిస్తుంది, వాని పెదవులకు విద్య విస్తరింపచేస్తుంది.
హృదయంలోని జ్ఞానం నోటిలోకి, అక్కడి నుండి పెదవుల మీదికి వస్తుంది. హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. 24వ వచనం, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇంపైన మాటలు దేవుని వాక్యంలో దొరుకుతాయి. వార్తాపత్రికలలో చెడ్డవార్తలే ఎక్కువగా చదువుతాము. గాని దేవుని వాక్యం తేనె పట్టు వంటిది. ఆ తేనె మధురమైనది, ఆరోగ్యానికి మంచిది. 25వ వచనం, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడుతుంది, అయినా తుదకు అది మరణానికి చేరుతుంది. ఇదే మాట సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనంలో కూడా చెప్పబడింది. ఎందుకంటే ఈ వచనం మన జీవితానికి ఎంతో ముఖ్యమైనది. కష్టము చేసేవాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టం చేయిస్తుంది, వాని కడుపు వానిని తొందర పెడుతుంది. ఆకలిగొన్నవాడు ఆకలి తీర్చుకోవడానికి ఏ పనైనా చేస్తాడు. కడుపు కక్కుర్తికి ఎంతకైనా దిగజారుతాడు. అయితే సైతాను మాట విని వాడు పెట్టిన కూడు తినకూడదు. సైతాను యేసుప్రభువును శోధిస్తూ అన్నాడు, నీవు నమస్కారం చేస్తే సకలైశ్వర్యాలు నీకిస్తాను. నా మాట విని నీ తండ్రికి ఎదురు తిరిగి ఈ రాళ్లన్నిటినీ రొట్టెలుగా మార్చుకుని నీవు తిను, ఇతరులకు పెట్టు. కాని ప్రభు అందుకు ఒప్పుకోలేదు. 27వ వచనం, పనికిమాలినవాడు కీడును త్రవ్వి పైకెత్తుతాడు, వాని పెదవుల మీద అగ్ని మండుతున్నట్లు ఉన్నది. వ్యర్థుని పరిశ్రమ కీడుకే కాని మంచికి కాదు. అతని మాటలు అగ్నిలాగా కొంపలను తగలబెడతాయి. మూర్ఖుడు కలహము పుట్టిస్తాడు, కొండెగాడు మిత్రభేదం చేస్తాడు. స్నేహితుల మధ్య భేదం పుట్టించే కలహప్రియులు కొందరున్నారు. అతని మాటలు ఇతనికి, ఇతని మాటలు అతనికి వ్యాఖ్యాన సహితంగా చెప్పి నిప్పు రాజబెట్టి అందులోకి ఊది మంటను ఇంకా పెద్దది చేస్తారు. బలాత్కారం చేసేవాడు తన పొరుగువాణ్ణి లాలన చేస్తాడు, కాని మార్గంలో వాణ్ణి నడిపిస్తాడు. మనుష్యులను బుజ్జగించి లాలన చేసి కల్లబుల్లి మాటలతో ప్రజలను మోసగించే వంచనా శిల్పులు ఎందరో ఉన్నారు. కృత్రిమములు కల్పించవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టేవాడే కీడు పుట్టించేవాడు. అంతా నటన. తనకేమీ తెలియదన్నట్లు కండ్లు మూసుకోవడం, నేనేమీ మాట్లాడను అన్నట్లు పెదవులు బిగబట్టడం, పరోక్షంగా చేసే కీడు చేయడం కొందరికి అలవాటు. 31వ వచనం, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం, అవి నీతి ప్రవర్తన గలవారికి కలిగి ఉంటాయి. వృద్ధులు గౌరవనీయులు. అందరూ వృద్ధులు కారు. నీతిగల ప్రవర్తన ఉన్న వృద్ధులే. నెరసిన వారి తల వెంట్రుకలు కిరీటంలాగా ప్రకాశిస్తాయి. వారి అనుభవం యువకులకు ఎన్నో విలువైన పాఠాలు నేర్పగలదు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణము పట్టుకునేవానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడే శ్రేష్ఠుడు. దీర్ఘశాంతమే ఆధ్యాత్మిక పరాక్రమం. ఒక రాజు పట్టణాన్ని పట్టుకొని విజేత అవుతాడు. అయితే మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు మహావిజేత. ముగింపులో 33వ వచనం. చీట్లు ఒడిలో వేయబడతాయి, వాటి వలన తీర్పు యెహోవా వశము. ఈ వచనం ఎస్తేరు గ్రంథానికి చెందింది. యూదాజాతిని నాశనం చేయడానికి హామాను చీట్లు వేశాడు. అయితే దేవుడు జోక్యం కలిగించుకొని తన ప్రజలను కాపాడాడు. పూరీము పండుగ యూదులు ఆచరిస్తారు. పూరీము అంటే చీట్లు అని అర్థం. దేవునితో జూదమాడేవారికి హెచ్చరిక: దేవునితో సహకరించండి. ఆయన చిత్తమే మన జీవితంలో నెరవేరాలి. దేవుని చిత్తానికి ఎదురు తిరగడం ములుకోలకు ఎదురు తన్నడమే అవుతుంది. ఈ అధ్యాయంలో మానవ హృదయం మూడు విధాలుగా కనిపిస్తుంది. 1, సిద్ధపరచబడిన హృదయం. దేవుడు నీ హృదయాన్ని తన వాక్యముతో సిద్ధపరుస్తాడు. 2, గర్వించే హృదయం. ఎవరి హృదయం నిండా గర్వం ఉంటుందో అలాంటి వ్యక్తులు అధఃపతనం చెందుతారు. 3, స్థిరమైన హృదయం. దేవుని వైపే మరల్చబడిన హృదయం, వివేకము గల హృదయం, వాక్యముతో నిండిన హృదయం, దేవుని సంకల్పానికి అంకితమైపోయిన హృదయం. సోదరుడా, సోదరి, నీ హృదయ స్థితి ఎలా ఉన్నది? ఆత్మ పరీక్ష చేసుకో. దైవాశీస్సులు. ఆమేన్.